ధర్మశాల వేదికగా జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్లో భారత ఆటగాళ్లు దుమ్ము రేపారు. ఇక తొలి ఇన్నింగ్స్లో ఓపెనర్లు శుభారంభం చేయడంతో భారత జట్టు రెండో రోజు ఆధిక్యంతో ముందుకు దూసుకెళ్లిపోతుంది. కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన బ్యాటింగ్తో కెరియర్లో పన్నెండవ సెంచరీ సాధించగా నూట యాభై నాలుగు బంతుల్లో సెంచరీ కొట్టాడు. తన ఇన్నింగ్స్లో పదమూడు ఫోర్లు, మూడు సిక్స్లు బాదాడు. శుభ్మన్ గిల్ ఇంగ్లాండ్ బౌలింగ్ను చిత్తు చిత్తు చేస్తూ ఇంకొక సెంచరీ బాదేశాడు. ఇక ధర్మశాలలో భారత్ ఇంగ్లాండ్ టెస్టుల్లో శుభ్మన్ గిల్ ధనాధన్ ఇన్నింగ్స్తో సూపర్ సిక్స్తో తన సెంచరీని పూర్తి చేశాడు. భారత్ తొలి ఇన్నింగ్స్లో నూట ముప్పై ఏడు బంతుల్లో పది ఫోర్లు, ఐదు సిక్స్లతో తన సెంచరీని పూర్తి చేయగా టెస్ట్ క్రికెట్ కెరియర్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్ట్లో భారత యువ ఆటగాడు శుభ్మన్ గిల్కు ఇది నాలుగవ సెంచరీ కావడం విశేషం. అది కూడా ఈ సిరీస్లోనే ఇది రెండో సెంచరీ కావడం ఇంకా పెద్ద విశేషం. అంతర్జాతీయ క్రికెట్ కెరియర్లో ఇది పదకొండవ సెంచరీ. సెంచరీ చేసిన వెంటనే కూడా అక్కడ మంచిగా సెలబ్రేషన్స్ కూడా పూర్తయిపోయాయి. మొత్తానికైతే మాత్రం ఒకే సెషన్లో మూడు సెంచరీలు అంటే మామూలు విషయం కాదు.